హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలోకి PM Kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులను మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు విడుదలైతే చేయబోతున్నారు. అయితే ఈసారి కొన్ని కొత్త రూల్స్ ప్రవేశపెట్టారండి. ఈ యొక్క రూల్స్ ప్రకారం దాదాపు 4 నుంచి 5 లక్షల మంది అనర్హులనైతే కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఆ యొక్క అనర్హులందరినీ కూడా పథకం నుంచి తొలగించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 18వ విడత డబ్బులను మీ ఖాతాల్లోకి పడాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఒక రెండు పనులు కూడా చేయాల్సి ఉంటుంది. సో ఈ యొక్క రెండు పనులు ఏంటో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకుంటారు. కానీ లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతేనేమి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతేనేమి కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 91 కోట్ల మంది రైతులకు ఊహించని శుభవార్త ప్రకటించింది. దాదాపు వీళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు చూస్తే 17 విడతలను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం రైతులకు మరో శుభవార్తను ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం 2019లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు తీసుకువచ్చిన పథకమే PM Kisan Samman Nidhi Yojana. ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాలోకి విడతల వారీగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేస్తుంది. ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున మొత్తంగా సంవత్సరాల కాలంలో మనకు 3 విడతల్లో కలిపి 6,000 రూపాయలను నేరుగా రైతుల ఖాతాల్లోకే అందివ్వడం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకి 2,000 రూపాయలు ప్రతి 4 నెలలకి ఒకసారి మాత్రమే అందిస్తుంది. సో టోటల్గా ఇప్పటి వరకు చూసుకుంటే 2019లో స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క PM Kisan Samman Nidhi Yojana పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులను నేరుగా రైతుల ఖాతాలలోకి వేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా 18వ విడతకు సంబంధించి మనకు ఒక 2 కొత్త రూల్స్ను కూడా ప్రవేశపెట్టింది. ఎవరైతే ఈ PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటారో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా సొంత భూమి కలిగిన రైతులై ఉండాలి. అలాగే వాళ్ళకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుతో PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఈకేవైసీ నమోదు చేసుకోవాలి. అలాగే వీటితో పాటుగా PM Kisan Samman Nidhi పథకానికి రేషన్ కార్డుని ప్రామాణికంగా చేశారు. చిన్న సన్నకారు రైతులకు మాత్రమే సాయం అందించేందుకు తీసుకువచ్చిన PM Kisan Samman Nidhi Yojana పథకాన్ని ఇప్పుడు తాజాగా ఈకేవైసీ లింక్ చేయడంతో దాదాపు 5 నుంచి మనకు 4 లక్షల మంది మధ్యలో అనర్హులనైతే కేంద్ర ప్రభుత్వం గుర్తించిందండి. బేసిక్గా మనకు కేంద్ర ప్రభుత్వం ఒక విడత డబ్బులు విడుదల చేయాలంటే అనర్హులందరినీ కూడా పరిశీలిస్తుంది. సో ఎవరెవరికి అనర్హత వచ్చిందో వాళ్ళందరి పేర్లను తొలగించేస్తుంది. ఎవరైతే అర్హుల పేర్లు, అర్హుల ఖాతా, అర్హుల లిస్ట్ అయితే ఉంటుందో వాళ్ళ లిస్టులో ఉన్నటువంటి పేరు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క కేంద్ర ప్రభుత్వం తాజాగా PM Kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులకు సంబంధించి అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసిందండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో డిస్క్రిప్షన్ అంటే చాలా మందికి తెలియట్లేదు, కామెంట్స్ తడుతున్నారు బ్రదర్ డిస్క్రిప్షన్ అంటే ఏంటని. ఏం లేదండి, ఈ వీడియో మీకు టైటిల్ కనిపిస్తుంటుంది కదా PM Kisan Samman Nidhi Yojana డబ్బులని, దాని మీద క్లిక్ చేయండి. పక్కనే మీకు మోర్ వస్తుంది, మోర్ మీద క్లిక్ చేస్తే మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. ఆ డిస్క్రిప్షన్లో మీ పేరుంటే ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. అయితే కొంతమందికి 4,000 రూపాయలు వస్తాయి, మరి కొంతమందికి 2,000 రూపాయలు అయితే వస్తాయండి. సో 4,000 రూపాయలు ఎవరికి వస్తాయంటే PM Kisan Samman Nidhi 17వ విడత డబ్బులు ఎవరికైతే ఖాతాల్లోకి విడుదల చేసినప్పుడు ఇంకా పడకుండా ఆగిపోయి ఉన్నాయో సో అటువంటి వారికి మాత్రం డైరెక్ట్గా అదొక 4,000 రూపాయలు, అదొక 2,000 రూపాయలు 17వ విడత, 18వ విడత మరొక 2,000 రూపాయలు, టోటల్ కలిపితే 4,000 రూపాయలతో వాళ్ళ ఖాతాలోకి వస్తుంది. అలాగే 2,000 రూపాయలు వచ్చేసి ఎవరైతే 17వ విడత డబ్బులు తీసేసుకొని 18వ విడత కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మాత్రం మనకు మరొక 2,000 రూపాయలు అనేది అదనంగా వస్తుంది. కాబట్టి టోటల్గా మన ఖాతాల్లోకి 4,000 రూపాయలతో వస్తాయి. సో ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకంలో ఉన్నటువంటి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కుటుంబంలో ఎంతమంది రైతులకు భూమి, సొంత భూమి కలిగి ఉంటారో అందరికీ కూడా ఈ స్కీమ్ అయితే ఇస్తుందన్నమాట డబ్బులు. సో మామూలుగా బేసిక్గా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు కుటుంబంలో ఒకరికి మాత్రమే బెనిఫిట్ ఇస్తారు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకైతే ఎటువంటి బెనిఫిట్ లేదు, కానీ సొంత భూమి కలిగిన రైతులకు మాత్రం నేరుగా వారి ఖాతాలలోకి డీబీటీ పద్ధతిలో డబ్బులు అయితే వేస్తారు. సో మనకు వచ్చే దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి PM Kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులను అయితే విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ కూడా చెక్ చేసుకోండి. నేరుగా మీ ఖాతాల్లోకి డబ్బులు రావాలంటే లిస్ట్లో మీ పేరు ఉండాల్సిందే. ఇన్ కేస్ మీ పేరు కనుక లేకపోతే కామెంట్ సెక్షన్లో నాకు నోట్ చేయండి. అక్కడ మీకు అర్హుల లిస్ట్లో ఏం కనిపించిందో నాకైతే చెప్తే నేను మీకు దాన్ని బట్టి మీకు నేను మీ యొక్క ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ ఇస్తాను. అప్పుడు ఆటోమేటిక్గా మీకు డబ్బులు విడుదల చేసినప్పుడు నేరుగా మీ ఖాతాలోకి అయితే మీరు పొందొచ్చు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా కేంద్రం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రైతులకు సంబంధించి అప్డేట్ వస్తుంది అని మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయండి. సో లైక్ సింబల్ ఏ విధంగా ఉంటుంది, ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.